Welcome to our channel. అసురరాజు దితి కశ్యపుడు కుమారుడు మహిషాసురుడు. దితి దేవతల రాజైన ఇంద్రుడిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికతో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఘోర తపస్సు చేసింది. శివుడు ఆమె తపస్సును చూసి ఆమెకు ఒక శక్తివంతమైన కుమారుని ప్రసాదించాడు. ఆ కుమారుడే మహిషాసురుడు. మహిషాసురుడు ఒక రాక్షసుడు, అతని పేరులోని మహిష అంటే దున్నపోతు అని అర్థం. అతను పుట్టుకతోనే అత్యంత శక్తివంతమైన వాడు మరియు అసాధారణమైన రూపం కలవాడు. ఈ శక్తిని చూసి రాక్షసులు అతన్ని నాయకుడిగా గుర్తించారు. మహిషాసురుడు తన శక్తిని మరింత పెంచుకోవడానికి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశాడు. ఈ తపస్సు వేల సంవత్సరాల పాటు కొనసాగింది. దాని ఉగ్రతకు దేవతలు మరియు మునులు భయపడ్డారు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతనికి వరం కోరుకోమని అడిగాడు. మహిషాసురుడు దేవతల చేతిలో కానీ, మనిషి చేతిలో కానీ, మగవాడి చేతిలో కానీ నాకు చావు ఉండకూడదు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరం ఇచ్చాడు. మహిషాసురుని ఎదుగుదల మరియు స్వర్గంపై ఆక్రమణ. మగవారి చేతిలో చావు లేని వరం పొందిన తర్వాత మహిషాసురుడు చాలా గర్విష్ఠిగా మారి తనని ఎవరూ ఓడించలేరని భావించాడు. అతను తన రాక్షస సైన్యాన్ని కూడగట్టుకుని స్వర్గంపై దాడి చేశాడు. దేవేంద్రుడు మరియు ఇతర దేవతలు ఎంత ప్రయత్నించినా అతన్ని ఓడించలేకపోయారు. భయంతో దేవతలు తమ నివాసాలను విడిచి వెళ్ళిపోయారు. మహిషాసురుడు స్వర్గలోకాన్ని ఆక్రమించి తానే రాజుగా పరిపాలన పాలించాడు. స్వర్గాన్ని కోల్పోయిన దేవతలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి తమ కష్టాలను వివరించారు. మహిషాసురుడి అన్యాయాన్ని విని త్రిమూర్తులు మరియు ఇతర దేవతలు కోపంతో ఉన్నారు. ఆ కోపం నుండి ఒక గొప్ప తేజస్సు వెలువడింది. ఆ తేజస్సులన్నీ కలిసి ఒక దివ్యమైన శక్తివంతమైన స్త్రీ రూపాన్ని సంతరించుకున్నాయి. ఆమె దేవి దుర్గా అని పిలువబడింది. దేవతలందరూ ఆమెను తమ ఆయుధాలను ఇచ్చారు. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు తన సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చారు. ఈ విధంగా దేవి యుద్ధానికి సంసిద్ధమైంది. దుర్గాదేవి సింహంపై కూర్చొని ఒక భయంకరమైన గర్జన చేసింది. ఆ గర్జనతో భూమి కంపించింది. దేవి గర్జన విని మహిషాసురుడు కోపంతో రగిలిపోయాడు. తనను ఎవరూ ధైర్యంగా ఎదుర్కోలేరని భావించిన మహిషాసురుడు ఈ కొత్త శక్తి ఎవరా అని ఆశ్చర్యపోయాడు. మహిషాసురుడు తన సైన్యాన్ని దుర్గాదేవిపై పంపించాడు. దేవి తన ఆయుధాలతో ఆ రాక్షస సైన్యాన్ని సులభంగా ఓడించింది. చివరికి మహిషాసురుడు స్వయంగా యుద్ధానికి వచ్చాడు. ఆ విధంగా దుర్గాదేవి మరియు మహిషాసురుడి మధ్య భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. మహిషాసురుడు తన మాయాశక్తితో అనేక రూపాలను మార్చుకుంటూ దేవిని ఓడించడానికి ప్రయత్నించాడు. మహిషాసురుని రూపాలు మరియు పోరాటం. దున్నపోతు రూపం. మొదటి మహిషాసురుడు ఒక భారీ దున్నపోతు రూపంలో యుద్ధం చేశాడు. దేవి తన త్రిశూలంతో అతన్ని తీవ్రంగా గాయపరిచింది. సింహం రూపం. గాయపడిన మహిషాసురుడు వెంటనే తన రూపాన్ని సింహంగా మార్చుకున్నాడు. దేవి అతనిపై బాణాలు వేసి సింహాన్ని ఓడించింది. మనిషి రూపం. మహిషాసురుడు చివరికి మనిషి రూపంలో దేవి ముందు కనిపించాడు. మహిషాసురుడు తన రూపాన్ని మార్చుకోవడానికి పోరాడుతున్న దేవి ప్రతి రూపాన్ని ఓడించింది. దేవి తన బాణాలతో, ఖడ్గంతో మరియు చక్రంతో అతన్ని తీవ్రంగా గాయపరిచింది. మహిషాసురుడు మాయాశక్తి దేవి శక్తి ముందు నిలవలేకపోయింది. చివరికి మహిషాసురుడు మళ్లీ దున్నపోతు రూపంలోకి మారి దేవిని అంతం చేయడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో దేవి మహిషాసురునిపై దూకి తన పాదాన్ని అతని మెడపై గట్టిగా నొక్కింది. అప్పుడు మహిషాసురుడు తన మనిషి రూపంలో బయటకు రావడానికి ప్రయత్నించాడు.
అదే క్షణంలో దుర్గాదేవి తన త్రిశూలంతో మహిషాసురుని ఛాతీలో గట్టిగా పొడిచింది. ఆ భయంకరమైన దెబ్బకు మహిషాసురుడు అక్కడికక్కడే మరణించాడు. అతని మరణంతో రాక్షస సైన్యం పారిపోయింది. దుర్గాదేవి మహిషాసురుని సంహరించి స్వర్గానికి మరియు లోకాలకు శాంతిని తిరిగి తెచ్చింది. దేవతలు ఆమెను స్తుతించారు మరియు ఆ రోజు నుండి ఆమె మహిషాసుర మర్దినిగా కీర్తించబడింది. ఈ విజయాన్ని పురస్కరించుకొని ప్రజలు విజయదశమిని జరుపుకుంటారు.